Hi friends, welcome to Voice of Godavari. ఈ రోజైతే మేము అబుదాబిలో ఉన్న డెల్మా పార్క్ వచ్చామండి. ఇది వచ్చేసి అల్ నహ్యాన్లో ఉన్నది. సో ఇది పబ్లిక్ పార్క్ అండి. సో ఫ్యామిలీ పార్క్ అన్నమాట. ఈ పార్క్ టైమింగ్స్ వచ్చేసి వీక్ డేస్ అయితే మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు ఓపెన్ అయి ఉంటదండి. అలానే వీకెండ్స్ అయితే నైట్ లెవెన్ వరకు ఓపెన్ అయి ఉంటదంట. సో ఈ పార్క్ లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయో ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఇది పార్క్ ఎంట్రన్స్ అండి.
పార్క్‌లోకి ఎంటర్ అవ్వగానే ఎలా అయితే మనకి ఫస్ట్ మ్యాప్ బోర్డ్ కనిపిస్తదండి. ఈ పార్క్ మ్యాప్ అండి ఇదంతానే. సో, మనం అక్కడ అంతా చూడొచ్చు, ఎక్కడ ఏమున్నదనేసి. ఇది వచ్చేసి kids play area అండి. సో, మొత్తం స్లైడ్స్, స్వింగ్ మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట.
సో మా వాడైతే ఇది ఎక్కేసాడు అనమాట. ఇదంటే చాలా ఇష్టం వాడికి. సో పిల్లలకైతే ఆడుకోవడానికి మటుకు చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి. సో మా వాడైతే అన్ని ట్రై చేస్తాడు అనమాట. కృతిక్ జంప్.
ఈ స్లైడ్ చూడండి, ట్రైన్ మోడల్లో ఉంది కదా. సో ఇక్కడ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి స్లైడ్స్ అవి కూడాని. సో ఇక్కడ అన్ని ఏజ్ గ్రూపుల వారికి సూట్ అయ్యే యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయండి.
ఒక స్వింగ్ కూడా ఉందండి, డిఫరెంట్ గా ఉంది కదా స్వింగ్ కూడాని. ఇది వచ్చేసి బాస్కెట్ బాల్ కోర్ట్ అండి, టెన్నిస్ కోర్ట్ అండి.
ఇది వచ్చేసి రాక్ క్లైంబింగ్ అండి, చిన్నపిల్లలది అనమాట. సో అందుకే హైట్ తక్కువ ఉన్నది. సో ఫ్లోర్ కూడా చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగా డిజైన్ చేశారు. ఒకవేళ పడినా కానీ పెద్దగా దెబ్బలు అయితే తగలవండి. సో చాలా బాగా డిజైన్ చేశారు ఫ్లోర్ అయితేని. సో ఇవన్నీ స్లైడ్స్ అన్నమాట. అలానే ఇది వచ్చేసి కొంచెం పెద్ద ఏజ్ పిల్లలకి రాక్ క్లైంబింగ్ అవినండి. సో ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
సో ఈ పార్క్ వచ్చేసి ఫ్యామిలీ పార్క్ కదండి. సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి అయితే చాలా బాగుంటదండి. ఇలా ఒక సైడ్ అంతా హట్స్ కింద వేసి అందులో డైనింగ్ ఏరియాస్ లా పెట్టారండి. చూడండి సెటప్ అయితే చాలా బాగుంది కదా. టేబుల్ కూర్చోవడానికి అలానే సెటప్ అయితే అదిరిందండి. ఈ పార్క్ లో ఏంటంటే ఇలాగ సెటప్ బాగుంది కదా. సో ఇక్కడ బర్త్డే పార్టీస్ కూడా చేస్తారండి. సో ఒక సైడ్ పిల్లలంతా ప్లే ఏరియా ఉంటది కదా, సో పిల్లలు ఆడుతా ఉంటారు.
ఈ పార్క్ చుట్టూ ఇలాగ వాకింగ్ అండ్ సైక్లింగ్ ట్రాక్స్ అయితే ఉన్నాయండి. సో ఇలాగా చెట్ల మధ్యలో అలా వాకింగ్ చేసుకుంటూ ఉంటే ప్ర- చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఓ పక్కన పిల్లల్ని ఆ ప్లే ఏరియాలో వదిలేసి నీట్గా మనం వాకింగ్ చేసుకోవచ్చండి. ఇవి చూడండి స్లైడ్స్ అన్నమాట. ఇవి ఏంటంటే చాలా హైట్ ఉంటాయండి, పెద్ద పిల్లలు బాగా స్లైడ్ చేస్తారు ఇక్కడ. సో అలానే ఇవి చూడండి టేబుల్ టెన్నిస్ బోర్డ్స్ అండి. ఇలాగ అక్కడక్కడ టేబుల్ టెన్నిస్ బోర్డ్స్ కూడా సెట్ చేశారనమాట, చాలా బాగున్నాయి. సో అలానే ఒక సైడ్ అంతా ఏంటంటే జిమ్ ఎక్విప్మెంట్ అంతా ఉందండి. సో ఇలాగా థ్రెడ్ మిల్స్ ఇవన్నీ ఉన్నాయి. అలా చెట్ల కింద మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చండి.
వచ్చేసి రాక్ క్లైంబింగ్ అండి. పిల్లలు ఎక్కుతా ఉంటారు. ఇది కొంచెం పెద్దదనమాట.
ఇక్కడ చూడండి, పైపు కూడా ఉన్నది. ఎప్పుడో నా చిన్నప్పుడు అలాగా కొట్టేవాళ్ళం అనమాట. సో మళ్ళీ ఇక్కడ చూసాను అలాంటి పైప్ అనమాట. మనం ఎలా కొడతా ఉంటే వాటర్ వచ్చేసి అలా వెళ్తూ ఉంటుందండి. చాలా దూరం వెళ్తుంది. వెళ్ళి అలా రౌండ్స్ తిరిగి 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 కిందకి వెళ్తుంది అనమాట. చూడండి, వాటర్ కూడా వస్తుంది.
ఆ తిరిగి ఆ లోపలికి వెళ్తాయి అనమాట, కుండీలోకి వెళ్తాయి.
ఎంత సెటప్ పెట్టాడో చూడండి.
హ్మ్.
అంత కష్టపడి కొడితే ఇక్కడ వరకు వచ్చినాయి. ఇవి తిరగాలంట. ఇవి తిరిగేటట్టు లేవు నేను కొట్టిన వాటర్. సో ఇక్కడ సిట్టింగ్ ఏరియాస్ అయితే ఓ పక్కనే కూర్చుంటే ఫోన్లు ఛార్జింగ్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఛార్జింగ్ బడవ పెట్టచ్చండి, వైర్లెస్ అన్నమాట. ఒక వైపునేమో వైర్డ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వాటర్ డిస్పెన్సర్ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. పార్క్ లో వాటర్ కావాలి కదా. సో ఇక్కడ మన గ్లాస్ అన్న బాటిల్ అన్నా పెడితే ఆటోమేటిక్ గా సెన్సార్ అండి. సో వాటర్ ఆటోమేటిక్ గా వచ్చేస్తది ఇక్కడ. స్మార్ట్ మస్కిటో మానిటరింగ్ స్టేషన్ అంట. అంటే దోమలు రాకుండా కూడా మిషన్ ఉందండి ఇక్కడ. బాగుంది కదా. అలానే ఇక్కడ ఒక క్యాఫ్టీరియా కూడా ఉన్నదండి. సో మనకి టీ, కాఫీస్ అలాగే స్నాక్స్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఫైనల్గా డెల్మా పార్క్లో అయితే అన్ని ఏజ్ గ్రూపుల వరకు సూట్ అయ్యే యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe to Voice of Godavari.